ఈ రోజు వీడియోలో హైదరాబాద్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న మహేశ్వరంలో ఉన్న అద్భుతమైన విల్లా ప్రాజెక్ట్ ను చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మహేశ్వరం టౌన్ నుంచి జస్ట్ టూ మినిట్స్ డ్రైవ్ లో ఉంటుంది ప్రాజెక్టు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వంద గజాల నుండి మూడు వందల గజాల వరకు అందుబాటులో ఉంది. East facing, west facing plots available గా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కి దగ్గరలోనే చాలా కంపెనీస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to my channel.
Friends, ఇప్పుడు మీ ముందుకు ఓపెన్ విల్లా ప్లాట్తో వచ్చామండి. మహేశ్వరం టౌన్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది.
Friends, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి.
ఈ ప్రాజెక్ట్లో ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే విధంగా ఉంటుంది.
లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు.
ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్టు నియర్ బైలో చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇలాంటి ప్రాజెక్ట్స్లో ప్లాట్లు ఎప్పటికీ ఉండవు. ఒక్కసారి రోడ్లు, ఇన్ఫ్రా డెవలప్మెంట్ పూర్తయితే మహేశ్వరం లాంటి Airport ప్లస్ Pharma City కారిడోర్లో ఇప్పుడున్న రేట్లు ఇంకా అఫోర్డబుల్ స్టేజ్లోనే ఉన్నాయి.